Welcome to Manjeera T V.
Eluru జిల్లా ఏలూరు నగరంలో మాల మహానాడు అనుబంధ సంఘాల జిల్లా కార్యాలయం O N G C deputy general manager Shrimati Bayireddy Milky Way ప్రారంభించారు. మాల మహానాడు సంఘాల రాష్ట్ర అధ్యక్షులు షావానాగ జగన్ బాబురావు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. జిల్లా అధ్యక్షులు కోటే సోమేశ్వరరావు, దళిత నాయకులు మొండెం సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు బాబురావు మాట్లాడుతూ దళితులు ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. డిప్యూటీ జనరల్ మేనేజర్ మిల్కీవే మాట్లాడుతూ దళితులు అభివృద్ధి చెందేలా నాయకులంతా పాటుపడాలన్నారు. మొండెం సంతోష్ కుమార్ మాట్లాడుతూ దళితులు రాజ్యాధికారం సాధించే దిశగా ప్రయత్నాలు చేయాలని, రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
తమ్ముడు బాబురావు గారికి ప్రత్యేకమైన జేబులు తెలియజేస్తున్నా. మరి సంఘ నిర్మాణం చేయటం సామాన్యమైన విషయం కాదు. సంఘం నిర్మాణం చేయడం కోసం ముందుకు వచ్చినందుకు ప్రత్యేకమైన జేబులు తెలియపరుస్తూ, మరి ఈ దేశంలో మరి రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పద్నాలుగు మానవులందరూ సమానమే. కానీ మనం ఇంకా ఆ పద్నాలుగాన్ని మర్చిపోయి మన కుల సంఘాలుగా ఏర్పడి కుల సంఘాలతోనే ముందుకెళ్తున్నాం. అది తెలియనితనం. తెలిసిన తర్వాత మనం అందరం కూడా ఏకతాటి మీద రావాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. రేపు పొద్దున జరగబోయే ఎలక్షను ఓటు అనే ఆయుధం మీద జరుగుతుంది. మరి ఓటు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు one man one vote, one vote one value. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఓటుకి అదే ఓటు, అంటే కోటీశ్వరుడికైనా అదే ఓటు, కూటుకు లేనివాడికి కూడా అదే ఓటు, అందులో ఏమాత్రం తేడా లేదు. ఆ ఓటు అనే సమానత్వాన్ని మనకి ఇచ్చినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఏ ఆ ఓటు విలువ తెలిసినటువంటి వాడు ఈ రాష్ట్రంలో కమ్మారెడ్డి వాళ్ళు. ఆ కమ్మారెడ్డి వాళ్ళు ఇప్పటివరకు డెబ్బై సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన పరిస్థితి ఉంది. మనం మార
సరిపోద్ది కాదు, అది మారుద్దాం లేకపోతే.
సరిపోద్ది సరిపోద్ది. ఓకే సార్, మాట్లాడండి.
చెప్పండి.
జై భీమ్. నా పేరు శావా నాగజగన్ బాబురావు. నేను మాల మహానాడు అండ్ అనుబంధ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడిగా గత ఇరవై నాలుగు సంవత్సరాల పాటు పనిచేస్తున్నాను. మరి మాది కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి అంబేద్కర్ నగర్. మరి కైకలూరు నియోజకవర్గం మరి ఏలూరు జిల్లాలో కలిసింది కాబట్టి మరి దళిత సంఘాల కార్యాలయాన్ని మా సంఘం ఆధ్వర్యంలో ఏలూరులో ప్రారంభించడం జరిగింది.
మరి ప్రారంభించడానికి వచ్చినటువంటి మిల్కే గారికి నా హృదయపూర్వక జైభీములు. అదేవిధంగా ముఖ్య అతిథి అయినటువంటి మన మిన్ను సంతోష్ అన్న గారికి, చిన్న సునీల్ గారికి, ఏసుపోగు దానియేలు మాది దండోరు అధ్యక్షుడు, మరి తమ్ముడు కూడా మాతో పాటు ఇరవై నాలుగు సంవత్సరాలు బట్టి కులాలు మతాలు పక్కన పెట్టి నాతో పాటు పనిచేస్తున్నాం. మీ అందరూ కూడా కలిసి కుల మత భేదం లేకుండా ఎన్నో ఉద్యమాలు చేసుకుంటా ఎన్నోసార్లు కార్యాలయాలు కూడా పెట్టుకోవడం జరిగింది. నేను హెడ్ ఆఫీస్ విజయవాడలో నాలుగు స్తంభాల సెంటర్లో ఉంది, మరి ముదినేపల్లిలో కూడా కార్యాలయం కూడా ఉంది. అన్నిటి ద్వారా అందరం ద్వారా అన్ని మా కుల మత భేదం లేకుండా అన్ని సంఘాలను కలుపుకుని మేము ముందుకెళ్ళటం చేస్తున్నాం. అదేవిధంగా ఏలూరులో ఉన్నటువంటి నా దళిత సోదరులందరినీ కలిసి మీ అందరితో పాటు కలిసి ఉంటాను, నాకు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి అని చెప్పి నేను అడిగి నేను ఇక్కడ చిన్న కార్యాలయాన్ని కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. ఇక్కడి నుంచి కూడా మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరితోటి కుల మత భేదం లేకుండా అందరితో కలిసిమెలిసి ఈ కార్యాలయాన్ని ముందుకు సాగిస్తామని చెప్పేసి నేను సభలో తెలియజేస్తున్నాను.
నాగజగన్ బాబురావు గారు ఆయన కృషితో రాష్ట్ర అధ్యక్షులు, మాల మహానాడు అధ్యక్షులు గారు చాలా కృషి చేసి ఈ ఆఫీస్ని, ఈ కార్యక్రమ కార్యాలయాన్ని, ఈ ఏలూరు డిస్ట్రిక్ట్ కార్యక్రమ కార్యాలయాన్ని ఓపెన్ చేసినందుకు అభినందనలు. మరియు మీరందరూ కూడా ఇక్కడ ఎప్పుడూ అందరూ ఐకమత్యంతో ఉండి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు కృషి చేయాలని, ఒకే తాటి మీద నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదే కాకుండా ఆయన ఎంత కష్టపడి ఆ రోజుల్లో ఎంత దళితుడు అయ్యుండి అన్ని డిగ్రీలుగా సంపాదించుకొని మనందరి కోసము రాజ్యాంగాన్ని రాసి ఒకే విధంగా నడవాలని, ఎంతో అభివృద్ధి చెందాలని ఎంతో ఆశయాలతో ఇది చేశారు. ఆయన ఒక మాట చెప్పారు, ఏదైనా ఈ రాజ్యాంగంలో తప్పు జరుగుతుంది అని అంటే, నా ముందు జరుగుతుంది అంటే ఈ రాజ్యాంగాన్ని నేనే ముందు కాల్చివేస్తా అని చెప్పారు. కానీ ఇప్పటి కాలంలో